నమస్తే అండి. ఈరోజు మనం తెనాలి రామలింగని కథలలో రాయలవారిపై హత్యా ప్రయత్నం అనే కథను చెప్పుకుందాం. ప్రతి సందర్భంలోనూ ఢీ అంటే ఢీ అని కొట్టుకుంటున్న తాతాచార్యుల వారు రామకృష్ణుడి మధ్య సయోధ్య కుదర్చాలని భావించిన రాయలవారు ఆ రాత్రి ఏకాంత మందిరంలో తమని కలుసుకోమని రామకృష్ణుడి ఇంటికి వర్తమానం పంపించారు. ఆ వార్త విన్న అతడి బంధువు కనకరాజు రామకృష్ణుడికి తెలియకుండా అతన్ని అనుసరించాడు. రాయలవారి నుంచి సమాచారం అందడం వల్ల భటులు రామకృష్ణుణ్ణి ఏకాంత మందిరంలోకి అనుమతించారు. అతడు లోపలికి వెళ్ళిన కొద్దిసేపటికి కనకరాజు ఒక తాళపత్ర గ్రంథంతో హడావిడిగా వచ్చి, రాయలవారిని కలుసుకునే హడావిడిలో మా బావ ఈ ముఖ్యమైన గ్రంథాన్ని ఇంట్లో మర్చిపోయాడు. ఈ గ్రంథం గురించి చర్చించడానికే ఈ సమావేశం పెట్టారు. గ్రంథం లేకుండా ఏం చర్చిస్తారు అన్నాడు నవ్వుతూ నమ్మకంగా. అంతకుముందు కొన్నిసార్లు రామకృష్ణుడి వెంట కనకరాజు సభకి వస్తుండటం చేత భటులు నిస్సందేహంగా అతడిని లోపలికి అనుమతించారు. కనకరాజు లోపలికి వెళ్ళి ఎవరికీ అనుమానం కలగని విధంగా ఒక స్తంభం చాటున దాగి సమయం కోసం ఎదురు చూడసాగాడు. రామకృష్ణుడు ఒంటరిగా ఆ మందిరంలో పచార్లు చేస్తూ రాయలవారు ఏ పని మీద తనకి కబురు చేశారా అని ఆలోచించసాగాడు. కాసేపటికి రాయలవారి ఆగమనాన్ని సూచిస్తూ కొమ్ముబూర ప్రతిధ్వనించింది. క్షణం తర్వాత అప్పాజీ వారితో మాట్లాడుతూ రాయలవారు వారి వెనక అప్పన్నతో కలిసి తాతాచార్యుల వారు మందిరంలోకి ప్రవేశించారు. రామకృష్ణుడు వాళ్ళకి అభివాదం చేస్తూ ఎదురెళ్లసాగాడు. సరిగ్గా ఆ సమయంలో రాయలవారి అంగరక్షకుడి దృష్టి స్తంభం చాటున దాక్కున్న కనకరాజు మీద పడింది. అతడు తీక్షణంగా చూస్తూ ఎవడ్రా నువ్వు అని అరిచాడు. తన గుట్టు బయటపడిందని తెలిసిన కనకరాజు తెగించి రాయలవారి మీదకి బాకు విసిరాడు. రాయలవారి వక్షస్థలానికి తగిలి బాకు కంగుమంటూ నేలరాలింది. రాయలవారు నిర్ఘాంతపోయారు. అప్పాజీవారు నిశ్చేష్టులయ్యారు. అంతలోనే రామకృష్ణుడు తేరుకుని పట్టరానంత ఆగ్రహంతో కనకరాజు మీదకి దూకి, ద్రోహి నువ్వా, నువ్వేనా అని అరుస్తూ అతన్ని ఒడిసి పట్టుకున్నాడు. కనకరాజు మరో బాకు తీసి బెదిరిస్తూ పెనుగులాడబోగా అప్రయత్నంగా ఆ పెనుగులాటలో ఆ బాకు అతడి కంఠాన్ని చీరేసింది. రామకృష్ణుడు చేతిలో బాక్కు లాక్కుంటుండగా కనకరాజు గిలగిలా తన్నుకుంటూ నేలకూలి ప్రాణం వదిలాడు. ఆ హఠాత్ సంఘటనకి అందరూ నివ్వెరపోయారు, నిశ్చేష్టులయ్యారు. క్షణం తర్వాత తాతాచార్యుల వారు తేరుకుంటూ రామకృష్ణుడి వైపు విషం కక్కేలా చూస్తూ, ఎంత పని చేశావురా లింగా! అన్నం పెట్టి ఆదరించిన ప్రభువులు వారిని హతమార్చడానికి కుట్ర పన్నావా అన్నారు బిగ్గరగా.
ఆ ఆరోపణ వింటూనే హతాశుడైపోయాడు రామకృష్ణుడు. తాతాజీవారు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ, ముక్కు మొహం తెలియని నిన్ను ఆదరించి ఆస్థానంలో స్థానం కల్పించారు. నిన్ను నమ్మి నీతో చెలిమి చేశారు. నీ మీద అభిమానంతో నువ్వెన్ని తప్పులు చేసినా క్షమించారు. అలాంటి ప్రభువులు వారినే వెన్నుపోటు పొడుస్తావా? శత్రువులతో కలిసి రాయలవారిని హత్య చేయడానికి కుట్ర పన్నుతావా అన్నారు. రామకృష్ణుడు తేరుకుంటూ, నాకేం తెలియదు, ఏ కుట్రలతోనూ నాకు సంబంధం లేదు. బంధువునంటూ వచ్చాడు, నమ్మి ఆశ్రయం ఇచ్చాను. వాడే ప్రభువుల వారికి చేటు తలపెడతాడని కలలో కూడా ఊహించలేదు ప్రభు. నేను నిరపరాధిని. నా బంధువు ద్రోహబుద్ధితోటే నా పంచన చేరాడని ఏమాత్రం ఊహించలేకపోయాను ప్రభు అని వాపోయాడు. నీ బంధువు ఎలాంటివాడో నీకు తెలియదంటే అది మమ్మల్ని నమ్మమంటావా రామకృష్ణ అన్నారు అప్పాజీ గంభీరంగా. తాతాజీ మళ్లీ కల్పించుకుంటూ, నమ్మం నమ్మమని తెలుసు కాబట్టే అసలు నిజం బయటికి రాకుండా ఆ బంధువు గొంతు కోసి చంపాడు అన్నారు. రామకృష్ణుడు నిరుత్తరుడవుతూ, నేనా చంపేనా అన్నాడు. అప్పన్న కల్పించుకుంటూ, నువ్వుగాక నేనా, మా తాతాజీవారా? అమ్మో అమ్మో, ఎంత గుండెలు తీసిన బంటు కాకపోతే ఇందరి కళ్ళ ముందే పరపరా గొంతుకోసి పైగా ఎలా బుకాయిస్తున్నాడో చూశారా అంటూ లబలబలాడాడు. తాతాజీవారు తన కక్ష తీర్చుకుంటూ, కళ్ళ ముందే ఆధారాలతో సహా దొరికిపోయినా ఎందుచేతనో ప్రభువుల వారు ఉపేక్షిస్తున్నారు. అదే మరొకరు మరొకరు అయితే అంటూ ఆర్ధోక్తితో ఆపేశారు. రాయలవారు గొంతు పెగల్చుకొని, మా పాలనలో అందరికీ ఒకటే న్యాయం. ఈ నేరస్తుడిని ఏనుగులతో తొక్కించి హతమార్చండి అని ఆజ్ఞాపించి మొహం తిప్పేసుకుని వెళ్ళిపోయారు. అప్పాజీవారు నిస్సహాయంగా బాధగా రామకృష్ణుడి వైపు చూసి రాయలవారిని అనుసరించారు. అప్పన్న కూడా వెనుతిరిగి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు తాతాచార్యుల వారు రామకృష్ణుణ్ణి సమీపించి చిన్నగా నవ్వి, ఒరే లింగా, చచ్చినవాణ్ణి అడ్డు పెట్టుకుని నిన్నెలా ఇరికించానో చూశావా? వాడు చేసిన పాపానికి వాడి చావు వాడే చచ్చాడు. ఆ చావు నీ మెడికి చుట్టి నిన్ను ఏనుగులతో తొక్కిస్తున్నాం. అర్థమైందా మా ప్రజ్ఞ అన్నారు తగ్గు స్వరంతో. ఆ మాటలు విన్న అప్పన్న ఉలిక్కి పడుతూ, హమ్మా గురుస్వామి, నీ కడుపులో ఇంత కుళ్ళుందా? చూస్తా చూస్తా అనుకున్నాడు మనసులో. రాయలవారి ఆజ్ఞానుసారం కోట బయట నిలువు గోతు గొయ్యి తీసి రామకృష్ణుణ్ణి ఆ గోతులోకి దించారు ఇద్దరు భటులు. ఒకడు కన్నీళ్లు పెట్టుకుంటూ, అయ్యా, తమరి చమత్కారాలు చిలిపిచేష్టలు వల్ల ప్రభువుల వారితో పాటు మేము కూడా ఎంతో సంతోషించేవాళ్ళం. అనేకసార్లు మీరిచ్చిన బహుమానాలు కూడా అందుకున్నాం. మీరు రాజద్రోహం చేశారని మేమే కాదు, ప్రభువుల వారు కూడా నమ్మడం లేదు. కానీ సాక్ష్యం తమకి వ్యతిరేకంగా ఉంది కదా. రాజాజ్ఞను అనుసరించి తమర్ని పాతర వేస్తున్నాం. మమ్మల్ని క్షమించండి అన్నాడు బాధపడుతూ. రామకృష్ణుడు నిర్లిప్తంగా నవ్వి, బాబూ, విధి బలీయమైనప్పుడు న్యాయం మరుగున పడుతుంది.
జగన్మాత ఆశీస్సులతో నేనింతవాణ్ణి అయ్యాను. ఇప్పుడు ఆ తల్లి ఈ నాటకం ఎందుకు ఆడిస్తుందో ఆమెకే తెలియాలి. మనం నిమిత్తమాత్రులం. దైవం మీద భారం వేసి మీ విధి మీరు నిర్వర్తించండి అని చెప్పాడు నిర్భరంగా. భటులు కన్నీళ్లు తుడుచుకుంటూ తట్టలతో మట్టి ఎత్తి గోతిలో పోసి గోతిని నింపారు. రామకృష్ణుడి శిరస్సు తప్ప దేహం యావత్తూ పాతరలో కూరుకుపోయింది. భటులు మరోసారి నమస్కరించి, అయ్యా, ఏనుగుని తీసుకొస్తాం, తమరు దైవ ప్రార్థన చేసుకోండి అని చెప్పి కోటవైపు వెళ్ళిపోయారు. రామకృష్ణుడు విరక్తిగా నవ్వుకున్నాడు. కొద్దిసేపటి క్రితం దాకా రాయలవారి అభిమానాన్ని చూరగొన్నాడు. క్షణాల్లో పరిస్థితి తారుమారై చెయ్యని నేరానికి నిందితుడై మరణశిక్ష అనుభవించబోతున్నాడు. అది అవమానకరమైన రీతిలో. తన వంశానికి, తన తల్లిదండ్రులకి, తనని ఎంతగానో ఆదరించిన అప్పాజీవారికి మాయని మచ్చ తీసుకువచ్చాడు. ఇలాంటి దుస్థితిలో పడటానికి తనేం పాపం చేశాడు? ఎవరికి ఏం ద్రోహం చేశాడు? మనసా వాచా కర్మన రాయలవారి క్షేమాన్ని కాంక్షించిన తనకి ఇలాంటి పరాభవం ఎందుకు జరిగింది? తనని ఆదరించి వికటకవిని చేసి కటాక్షించిన జగన్మాత ఎందుకు తననిలా చిన్నచూపు చూసింది? అమ్మా జగన్మాత, నేను నిరపరాధినని నీకు తెలుసు. అనేక శతాబ్దాల తర్వాత దక్షిణాపథంలో ఏర్పడిన ఆంధ్ర సామ్రాజ్యాన్ని సేవిస్తున్న నన్ను దేశద్రోహి అన్న అపవాదుతో జీవితం చాలించమంటావా తల్లి? లోలోపలే వాపోయాడు రామకృష్ణుడు. సరిగ్గా అదే సమయంలో, అరే సిద్ధాంతిజీ, మీ సహాయానికి మా బహమనీ సుల్తానులు నజరానా పంపారు లేలో అని వినిపించింది సమీపంలోంచి తగ్గు స్వరంతో. ఆ మాటలు విని ఉలిక్కిపడ్డాడు రామకృష్ణుడు. ఎవరు వాళ్ళు? ఏమిటా సాయం? అతి ప్రయాస మీద పాతరలో కూరుకుపోయిన తలని ఓరగా పక్కకి తిప్పి చూశాడు రామకృష్ణుడు. ఆ చీకట్లో అక్కడికి కాస్తంత దూరంలో ఓ చెట్టు పక్కన ముగ్గురు వ్యక్తులు లీలగా కనిపించారు. వాళ్ళల్లో ఒకడు చిన్నగా నవ్వి, కనకరాజు పోతే పోయాడు, మా వాళ్ళు ఎందరినో పట్టించిన ఆ లింగం ఖతమైపోతున్నాడు. ఇహ మిగిలింది రాయలు. రాయల్ని ఖతం చేసే పథకం మా దగ్గరుంది. మీరు కాస్త సహకారం చేస్తే అని నవ్వి, ముహూర్తం పెట్టండి, ముగించేస్తాం అన్నాడు. రామకృష్ణుడికి గుండె ఆగినంత పనయింది. రాయలవారిని హతమార్చడానికి ముహూర్తం పెడుతున్నారా? ఏమిటీ ఘోరం? దీన్ని అరికట్టేవాళ్లే లేరా అనుకున్నాడు. చీకట్లో మంతనాలు చేస్తున్న సిద్ధాంతి చిరాకు పడుతూ, ఇది విజయనగరం, ఇక్కడ గోడలకే కాదు చెట్లకి పుట్టలకి కూడా చెవులుంటాయి. ముహూర్తం ముందే పెట్టాను, పదండి మా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం అన్నాడు. అయ్యో, రాయలవారి హత్యకి ముహూర్తం పెట్టేశారా అని రామకృష్ణుడు అనుకుంటుండగానే వాళ్ళు ముగ్గురూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
రామకృష్ణుడు ఆవేదనతో విలవిల్లాడుతూ, తల్లి జగన్మాత, ఈ ఆపదలో ఆదుకునేవారే లేరా అన్నాడు బాధగా. మరుక్షణం వీడి మొహం మండా, ఈ సిద్ధాంతిగాడికిదేం పోయే కాలమండి అన్న అప్పన్న గొంతు వినిపించింది. తక్షణం అప్పన్న అతడి మొహం మీద మొహం పెట్టి, అయ్యా, కవిత్వంలో అంతగా పసలేకపోయినా నేను రాజభక్తుడినే, అందుకే తమర్ని కాపాడదామని వచ్చా. ముందు మిమ్మల్ని బయటికి లాగుతా, తర్వాత ఇద్దరం వెళ్ళి ఆ సిద్ధాంతిగాడి మాడు వాయగొడదాం అన్నాడు. రామకృష్ణుడు నిట్టూర్చి, నా సంగతి తర్వాత, ముందు వాళ్ళని అనుసరించండి, వాళ్ళ కుట్ర ఏమిటో తెలుసుకోండి, వెళ్ళండి అన్నాడు. అప్పన్న తల ఊపి గబగబా వెళ్ళిపోయాడు. ఆ కుట్రని ఛేదించాలంటే పాత్రలోంచి తప్పించుకోవాలి. ఎలాగా అని రామకృష్ణుడు ఆలోచన చేస్తుండగా, ఆనాటి పాండవులు ఆకులలములమేసి అడవిలా పాలైపోయిరన్నా, ఏనాటికేమౌనో ఎవరు చెప్పగలరు చీకు చింత ఏలరన్నా అన్న తత్వం పాడుకుంటూ చేతిలో దీపం పుచ్చుకుని బట్టల మూట వీపుకు కట్టుకుని ఒక గూనివాడు అటుగా వచ్చాడు. రామకృష్ణుడు వెంటనే పథకం ఆలోచిస్తూ, ఇదిగో మడేలు మాట అన్నాడు. ఆ వ్యక్తి ఉలిక్కిపడి దీపం వెలుగులో పాత్రలో ఉన్న రామకృష్ణుణ్ణి చూసి భయంతో గడగడలాడుతూ, దెయ్యానివా భూతానివా అని అడిగాడు. రామకృష్ణుడు నవ్వి, ఓర్నీ అసాధ్యం కూలా, దెయ్యాన్ని కాను భూతాన్ని కాను, నేను మనిషినే మడేలా అన్నాడు. మడేలు తేరిపార చూస్తూ, మనిషివేనా, అయితే గోతులో కూరుకున్నావే అని అడిగాడు. రామకృష్ణుడు పెదవి విరిచి, గూని ఒకటి దాపురించిందోయ్, ధ్వజస్తంభంలా నిటారుగా ఉండేవాణ్ణి కాస్త విల్లుబద్దలా వంగిపోయా. సిద్ధుడొకడు కనిపించి ఈ వైద్యం చెప్పాడు, దాంతో పాత్రలో కూరుకున్నా అని చెప్పాడు. మడేలు ఆశగా చూస్తూ, మరి ఏదైనా గుణం కనిపించిందా బాబూ అని అడిగాడు. రామకృష్ణ తల పంకిస్తూ, కనిపించినట్టే ఉంది, ఏది కాస్తంత బయటికి లాగు చూద్దాం అన్నాడు. మడేలు మూట కింద పారేసి పారతో గబగబా కొంత మట్టి తవ్వి చెయ్యి ఆసరా ఇచ్చి రామకృష్ణుణ్ణి పైకి లాగాడు. అతడి వీపు మీద గూని కనిపించలేదు, ఉంటేగా కనిపించడానికి. బాబ్బాబు, తమకు పుణ్యం ఉంటుంది, నా వీపు సాపు చేసుకుంటా, నన్ను పాతర్లో పాతరెయ్యండి అని వేడుకుని ఆ పాతర్లో తనని పాతరేయించుకున్నాడు ఆ మడేలు. రామకృష్ణ తలాడిస్తూ, ఇదిగో మడేలు, నిద్రపోకు, కాసేపట్లో ఓ ఏనుగు రాజభటులు వస్తారు, నువ్వెవరో చెప్పి బయటికి లాగించుకో, వస్తా అని చెప్పి అక్కడి నుంచి మెల్లగా జారుకున్నాడు. కాసేపటి తర్వాత ఏనుగును తీసుకొచ్చిన రాజభటులు పాత్రలో మడేలును చూసి జరిగిన మోసాన్ని తెలుసుకుని, అయ్యవారు జారుకున్నాడు, ఎవడి కొంప ముంచడానికో అనుకున్నారు భయంగా. కథ సమాప్తం.